Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ cmrevanth Reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి కాకుండా మనకు రైతు కూలీలకు కూడా ఆయన పెద్ద అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని, ఈ యొక్క పథకం కోసం ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మనకు మేలు జరిగే విధంగా కూడా వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు ముందుగా ఏ పథకాన్ని అమలు చేస్తున్నారు ఏంటి అనే వివరాలని కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా చాలామంది అనుకున్నట్లుగానే నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంతోమందిని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, కానీ ఎవరు కూడా స్పందించట్లేదు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా, అంటే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలో మీకు ఆల్రెడీ ఎదురుగా QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా, 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా 100, 200, 300 ఇలా 1000 రూపాయలు, అలాగే 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. నాకు సపోర్ట్ చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా డబ్బులు అనేది ఇస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. తప్పకుండా అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీరు చేసే హెల్ప్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా హెల్ప్ చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా లబ్ధిదారులకు మనకు అమలు చేయడానికి పథకాలను మనకు వారికి అందించడానికి, పథకాల ద్వారా ఈ డబ్బులను జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క అనేక పథకాల ద్వారా ఈ డబ్బులను మీకు జమ చేయడానికి ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఎలా అమలు చేస్తున్నారు, ఏంటి, ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా మీతో ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను. మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు ఈ వివరాలన్నీ కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు తప్పకుండా పంపించండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి మీరు 100 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని మీ ఫోన్పే ద్వారా నాకు పంపించండి. దయచేసి సపోర్ట్ చేయండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇప్పటికే మనకు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం రైతు భరోసా అన్నమాట. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఇస్తున్నటువంటి ఈ రైతు బంధు స్థానంలో రైతు భరోసాను అయితే తీసుకొచ్చారు. ఇక గతంలో నేను గత వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ ఏంటి చెప్పింది చెప్పుకుంటూ ఉంటాడు అనుకోవద్దు. ఎందుకంటే ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఆ అప్డేట్స్ను మీకు ఎప్పటికప్పుడు అందించడం నా బాధ్యత. కాబట్టి మీకు ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనే నా తాపత్రయం. మీకు ఏదో నాకు తెలిసిన కాడికి అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఈ యొక్క విసుక్కోకుండా వీడియోలను అయితే చూసి ఆదరించండి. ఇక తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఇప్పటికీ కూడా విడుదల చేయలేకపోయింది. ఈ రైతు భరోసా సాయాన్ని అందించలేకపోయింది అనమాట. ఇక ఈ రైతు భరోసా సాయాన్ని తప్పకుండా అందించి రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రైతు భరోసాకు దాదాపు మనకు విలువైనటువంటి భూములను తనఖా పెట్టి మరీ రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు విలువైనటువంటి భూములను తనఖా పెట్టి మరి రైతుల కోసం 8,000 కోట్ల రూపాయలను అయితే సిద్ధం చేశారు ఈ రైతు భరోసా నిధులను రైతులకు అందించడానికి. ఇక దానికంటే ముందే గతంలో మనకు రైతులకు డబ్బులు విడుదల చేసినా కూడా రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను విడతల వారీగా విడుదల చేశారు. అయినా కూడా చాలా మంది రైతులకు ఏంటంటే అనేక కారణాల వల్ల ఈ యొక్క రైతు రుణమాఫీ అనేది జమ కాలేకపోయింది. ఇక రైతు రుణమాఫీ ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా పెండింగ్ డబ్బులను దాదాపు 2,473 కోట్ల రూపాయలను దాదాపు 4 నుంచి 5 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ నెల 28వ తారీఖు వరకు కూడా ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు పడతాయని గతంలో చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అదే విషయాన్ని స్పష్టం చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ నెల 28 వరకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయి. ఈ నెల 28 నుంచి కూడా మనకు ఈ యొక్క రైతు రుణమాఫీ పూర్తయిపోతుంది. తర్వాత మనకు మరొక పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు రుణమాఫీ పూర్తయిపోయిన వెంటనే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో, అంటే రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా, ఈ రైతు కూలీలందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా 6,000 రూపాయలు ఇస్తామన్నారు. 28వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారు. నిన్నటి రోజున మీకు ఈ విషయాన్ని నేను చెప్పడం జరిగింది. ఇక వాళ్ళందరికీ కూడా మనకు దాదాపు 28వ తారీఖున 6,000 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ యొక్క రైతు రుణమాఫీ అలాగే ఈ యొక్క వ్యవసాయ కూలీలకు డబ్బులు ఈ రెండు కూడా మనకు ప్రారంభమవుతాయి. ఈ రెండు కూడా ప్రారంభమైన తరువాత జనవరిలో సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ప్రజాపాలనలో అప్లై చేసుకున్నవారు, అలాగే ఇప్పటికే మనకు రైతు భరోసా అంటే గతంలో రైతు బంధు పొందుతున్న రైతులందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే ఇవ్వనున్నట్లు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎవరైతే ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటారో వారు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదలవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు మరింతగా మేలైతే చేకూరుతుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా సాయాన్ని అందించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక జనవరి నెలలో ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి 8,000 కోట్ల రూపాయలను సిద్ధం చేసింది మన తెలంగాణ సర్కారు. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.